NaraLokesh, NaraLokesh, NaraLokesh. Mangalagiri మొత్తం ఒకటే మోత NaraLokesh అని. ఓడిపోయాడు, పారిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ నిలబడి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ఒక్కొక్కటిగా చూద్దాం మనం. ముఖ్యంగా చూస్తే కనుక Mangalagiri నియోజకవర్గంలో NaraLokesh గారి ఆధ్వర్యంలో NaraLokesh ఆరోగ్య సంజీవిని రథం అని చెప్పి, అలాగే ఆరోగ్య సంజీవిని కేంద్రం అని చెప్పి ఆయన ఏర్పాటు చేసి ఉన్నారు. దీంట్లో దాదాపు 250 రకాల బ్లడ్ టెస్టులు అన్ని రకాలుగా అన్నీ ఉచితంగానే చేయబడుతున్నాయి. మరి ఇంకోటి చూస్తే కనుక ఇక్కడికి వచ్చిన పేషెంట్ల దగ్గర నుంచి ఎలాంటి ఓపీ ఫీజు కానీ ఏమీ లేకుండా అన్నీ ఫ్రీగానే అందించడం జరుగుతుంది. ఇంకా చూస్తే కనుక ఇక్కడి నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చిన పేషెంట్లని, హెవీగా ఉన్న పేషెంట్లని వాళ్ళని దాదాపుగా ఎయిమ్స్కి రిఫర్ చేయటం, అక్కడ త్వరితగతిన సేవలు అందించేలాగా చూడటం, ఇవన్నీ లోకేష్ గారు చేస్తున్నారు. ఇవన్నీ లోకేష్ గారు ఎప్పటి నుంచి మొదలు పెట్టారయ్యా అంటే, ఓడిపోయాడు పారిపోతాడు అని చెప్పి ఎప్పటి నుంచి అయితే వాళ్ళు ట్రోలింగ్ మొదలుపెట్టారో ఆ రోజే నిలబడి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ఇవి. కోవిడ్ టైం దగ్గర నుంచి ఈ కేంద్రాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి ఏమేం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నాం, దాదాపుగా నియోజకవర్గం నుంచి, Mangalagiri పట్టణం నుంచి పేదలు అందరూ ఇక్కడికి వస్తున్నారు. అందరూ లోకేష్ గారు ఏర్పాటు చేసిన ఈ ఆరోగ్య సంజీవిని కేంద్రంలో సేవలు అయితే పొందుతున్నారు. ఇక్కడ కొంతమందితో మాట్లాడి చూద్దాం మనం. సార్ నమస్తే సార్, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ ఇక్కడికి?
నెల అయిందండి నేను వచ్చి. వారం ఒకసారి వచ్చి టాబ్లెట్ తీసుకుని వెళ్తాను. 60 వయసు వచ్చింది నాకు, బీపీ ఉందండి, షుగర్ ఉందండి. నేను నా ఉద్యోగం లేదండి, నాకు ఇల్లు సొంత ఇల్లు లేదండి. నా పిల్లలు ఆడపిల్లలు పెళ్ళి అయిపోయిందండి. ఒక ఇల్లు కానీ ఒక ఏదైనా కానీ ఏర్పడడం లేదండి. ప్రతి వాళ్ళకి Mangalagiri లో చాలా కష్టంగా ఉందండి. ప్రతి కులం కానీ ప్రతి పార్టీ కానీ ఇట్లాగే చెప్తారు, మనకి ధైర్యం ఇస్తారు. ఏ పార్టీ వస్తుంది ఏ పార్టీ పోతుందో మనకు తెలియదండి. మన జీవితం ఇట్లాగే నడుచుకుని ఉందండి. పేదవాళ్ళు ఉందండి ప్రతి వాళ్ళు. కులం మాత్రం నేను చెప్పలేదండి. ఒక అల్లా ఉన్నారు, ఒక ఏసియా ఉన్నారు, ఒక ఆంజనేయ స్వామి ఉన్నారు. ప్రతి వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు. నా నమ్మకం నాది ఇది. రేపు ఎలక్షన్కి లోకేష్ ఇక్కడ రావాలని చాలామంది తలుచుకుని ఉన్నారు. కళ్ళు మూసుకుని రావచ్చు. నాది పాత మంగళి దిగుడుబాయి షేక్ అబ్దుల్ లతీఫ్ పింఛన్ పెట్టి ఇంకా పింఛన్ రాలేదండి. 60 వయసు వచ్చేసింది. నా కొడుకు లేవండి, దూరం అయిపోయినారు. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి, బాధలు ఉన్నారండి. పెళ్లి చేసేయండి నేను కష్టపడి. నేను ఏ పని చేయక ఇంట్లో ఉన్నాండి. నాకు మందుకు డబ్బులు లేక లోకేష్ దగ్గరికి వచ్చి ఒక నెల పైన లేదు, నేను వారం వారం చెక్కింగ్ చేసుకుని టాబ్లెట్ తీసుకుని వెళ్తానండి. నమస్కారం అండి.
అంటే ఇక్కడ ఎలాంటి ఫీజులు వసూలు చేస్తున్నారండి మీ దగ్గర?
అట్లాంటి ఏం లేదండి, పుకారండి ఇదన్నీ. ఏంటి నా పార్టీ ఖర్చు కానీ ఏదైనా కానీ అట్లాగా నేను నాకు ఎన్ఆర్ఐ కళ్ళు ఆపరేషన్ జగన్ అన్న ఆర్సీలని చేసుకున్నాండి. అది ఒకటి సేఫ్టీ కనపడిందండి నాకు. నా వయసు వచ్చేసింది, నా రూపాయి సంపాదించుకోవాలని నా కోరిక ఉందండి, న్యాయంగా నడాలని ఉందండి. ప్రతి వాళ్ళకి నేను అదే చెప్తానండి, న్యాయంగా నడండి. మనకి ఏ ఈ పార్టీ ఆ పార్టీ అని సమస్య లేదు, ఏ పార్టీ బాగా చేస్తారో వాళ్ళకి ఓటు.
ఇక్కడ ఎలా ఉంది అసలు? ముఖ్యంగా చూస్తే ఈ ఓపీ సేవలు అందించడం కానీ, మెడిసిన్ అందించడం కానీ, ఎలాంటి నిర్లక్ష్యాలు కానీ ఎలాంటివి ఏమైనా ఉన్నాయంటారు ఇక్కడ?
ఇట్లాగా అట్లాంటి ఏం లేదండి. సిస్టర్లు కానీ డాక్టర్లు కానీ ఎవరన్నా హెల్పర్లు కానీ మర్యాద ఇచ్చి మర్యాద ఇస్తారండి మనకు. మరి 5-10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదండి, పంపిస్తారండి. మంచి మంది ఇచ్చుకుని ఉన్నారండి. ఆ దేవుడు దయ అండి.
NaraLokesh గారు ముఖ్యంగా మరి Mangalagiri ప్రాంతంలో ఏర్పాటు చేసిన మరో అద్భుతమైన కార్యక్రమం స్త్రీశక్తి. స్త్రీశక్తి స్త్రీలకి ఆస్తిలో సమాన వాటా ఏదైతే కల్పిస్తూ తాతగారైన ఎన్టీఆర్ గారు ఏర్పాటు చేసిన దాన్ని కొనసాగిస్తూ తండ్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాల ద్వారా స్త్రీ స్వయం సహాయక సంఘాల ద్వారా ఆయన ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ఇంకా ముందరకు తీసుకెళ్తూ ఇంటిగ్రేటెడ్ శిక్షణా విధానంలో Mangalagiri నియోజకవర్గ వాస్తవ్యులకు ఇక్కడ అంటే దీన్ని ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం టైలరింగ్లో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ నేర్చుకోవచ్చు. నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఎలాంటివి అయితే కనుక వాళ్ళకి అందిస్తున్నారో దాని గురించి ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుదాం. మేడం నమస్తే అండి,
నమస్తే సార్.
మీకు ఇక్కడ ఎంతకాలం నుంచి వస్తున్నారు మేడం ఇక్కడికి?
1 మంత్ నుంచి సార్.
అంటే మీకు ఇక్కడ ఏమేమి నేర్పుతున్నారు ముఖ్యంగా?
మాకు ఇక్కడ స్టార్టింగ్ నుంచి నేర్పిస్తున్నారు సార్. యాక్చువల్లీ నాకు చెప్పాలంటే నీడిల్కి దారం ఎక్కించడం కూడా రాదు. మ్యామ్ స్టార్టింగ్ నుంచి చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఇప్పటి వరకు ఒక 10 to 12 items మటుకు కట్టింగ్, డ్రాయింగ్, స్టిచ్చింగ్ మొత్తం చూపిస్తున్నారు సార్.
మరి ఇది నేర్చుకోవటం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉందంటారు?
అంటే ఫర్దర్గా ఏమన్నా మనకి జీవనోపాధి కింద ఉపయోగపడచ్చు, మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి కానీ అట్లా, లేకపోతే ఇంట్లో అయినా యూజ్ ఉంటుంది, లేదంటే బయట స్టిచ్చింగ్ షాప్ పెట్టుకోవాలన్నా సరే యూజ్ ఉంటుంది కదా. సో అలా యూజ్ అవుతుంది సార్.
ఇక్కడ మీరు నేర్చుకున్న తర్వాత మీకు ఎలాంటివి అనేది అందిస్తున్నారు మేడం ఇక్కడ ముఖ్యంగా?
మాకు మిషన్ ఇస్తారు సార్, కిట్ వస్తుంది, మ్యామ్ ఒక టీచింగ్ ఉంటుంది. అదే
అంటే ఇక్కడ మామూలుగా బయట చూసుకుంటే కనుక ఈ మెటీరియల్ అనేది మీరు తీసుకెళ్ళి మీరు నేర్చుకోవాలి. ఇక్కడ ఈ మెటీరియల్ ఇక్కడ
ప్రతి మెటీరియల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. దారం నుంచి, సూది నుంచి, ఈవెన్ చాక్ వరకు వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు సార్. మొత్తం ప్రొవైడ్ చేసి మిషన్స్తో సహా ఇక్కడ మనకి అన్ని ఫెసిలిటీస్తో పాటు సో బాగా ప్రొవైడ్ చేసి మనకి అందుబాటులోకి తెస్తున్నారు. అది.